Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక బ్లాగ్ చూడబోతున్నాం. అదేంటంటే ఈరోజు మా అక్క వాళ్ళు monthly groceries డీమార్ట్కి వెళ్ళారు. నేను కూడా వెళ్ళాను వాళ్ళతో పాటు. ఇప్పుడు నేను వాళ్ళు ఆ గ్రోసరీస్ని ఎలా స్టోర్ చేసుకుంటారో, ఏమేమి కొన్నారో, ఆ monthly budget ఎంత అయింది, ఇప్పుడు నేను ఈ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. అందరు చూడండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు రీ వీడియోస్ రీచ్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
ఆ!
ఫ్రెండ్స్
హాయ్ అండి. ఇది ఏ మా monthly grocery shopping. And ఈరోజు నేను డీమార్ట్‌లో కిచెన్‌కి యూస్‌ఫుల్ అయిన కొన్ని టప్పర్‌వేర్ స్టోరేజ్ కంటైనర్స్ తీసుకున్నాను. అండ్ ఇది చూస్తే ఇది మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. అండ్ ఇక్కడ మనకి seven seven set of storage boxes వస్తాయి. ఒకసారి నేను మీకు ఓపెన్ చేసి ఆ, చూపిస్తాను, అంటే ఎంత వాల్యూమ్‌లో ఉంది స్టోరేజ్‌కి అని చెప్పి. చాలా చాలా అంటే చాలా అఫోర్డబుల్‌గా అనిపించిందండి. Like seven set of storage container boxes చూస్తే మనకి ఇలాంటివి చిన్న చిన్నవి కర్రీస్ స్టోర్ చేసుకోవడానికి, ఈవెన్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి అనిపిస్తుంది. లేదా మిగిలిపోయిన మసాలా పౌడర్స్ చూస్తే లీకేజ్ కూడా ఉండదు. క్వాలిటీ కూడా వర్త్ అనే అనిపిస్తుంది. లైక్ వన్ ఫార్టీ నైన్కి సెవెన్ సెట్ ఆఫ్ అంటే లైక్ చాలా చాలా అఫోర్డబుల్ అండ్ చాలా మంచి రేంజ్లో ఉంది. అండ్ ఇది లీకేజ్ కూడా లేదు. చూస్తే మనం ఇక్కడ లీక్ చాలా టైట్గా ఉంది. యా మీ ఈసారి మీరు డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఇది తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. వన్ ఫార్టీ నైన్లో సెవెన్ సెట్ ఆఫ్ బౌల్స్ వచ్చాయి. చూస్తే మనకి కొన్ని స్క్వేర్లో ఉన్నాయి అండ్ త్రీ స్క్వేర్లో ఉన్నాయి, త్రీ రౌండ్లో ఉన్నాయి. ఇది ఈ సైజు. అండ్ పెద్దది చూస్తే ఈ సైజులో ఉంది. యా, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇది కూడా ఒక కిచెన్ వేర్కి సంబంధించిందండి. ఈ తవా పాన్ ఉంది కదా, ఇది నేను తీసుకున్నాను. And it costed me only ninety nine rupees. DMart price ninety nine ఉంది. అండ్ చాలా క్యూట్గా చాలా బాగా అనిపించింది ఇది చూస్తుంటే. లైక్ ఏదైనా చిన్న చిన్నవి ఫ్రై చేసుకోవడానికి, ఈవెన్ మన చట్నీకి అలా పోపు పెట్టుకోవడానికి చాలా మంచిగా అనిపించింది. అండ్ నైంటీ నైన్కి ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చాలా బెస్ట్ అనిపిస్తుంది నైంటీ నైన్ రూపీస్కి. యా, అండ్ యాక్చువల్లీ కిచెన్ వేర్కి అయితే నేను ప్రతిసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు కనీసం ఒక్కటైనా సరే కిచెన్లో ఐటెం కొనుక్కోవడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే ఇప్పుడు చూస్తే గ్రాసరీస్ ఫిల్ చేయడానికి చూద్దాం. కందిపప్పు యాక్చువల్లీ కొన్ని మేము రీసెంట్గా ఫ్యామిలీ స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి కొన్ని స్టీల్వి ఇప్పుడిప్పుడే కిచెన్వి కొనుక్కుంటున్నాం. అన్నీ ఒకటేసారి కాకుండా ఇట్లా మంత్లీ ఒకటి అట్లా. చూస్తే కందిపప్పు ఫిల్ చేసుకున్నాను నేను.
ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకుంటే పురుగులు అలాంటివి రాకుండా చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఓకే,
చేసేసా.
ఇది పెసరపప్పు స్టోర్ చేసే డబ్బా. యాక్చువల్గా ప్రీవియస్ మంత్వి కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, దీంట్లోనే నేను ఈ మంత్వి కూడా స్టోర్ చేసేస్తున్నాను. మా ఇంట్లో ఎక్కువ పప్పు పొంగలి అంటే చాలా ఇష్టం. బ్రేక్ఫాస్ట్కి చాలా ఎక్కువ పప్పు పొంగల్ చేస్తాం, మా హస్బెండ్కి చాలా ఫేవరెట్ అది. సో పెసరపప్పు మేము ఖచ్చితంగా కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాం. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్స్లో మేము మా మా ఇంట్లో మేము ఇద్దరం మాత్రమే ఉంటాము, నేను అండ్ మా హస్బెండ్. ఇప్పుడు మా చెల్లి మా హస్బెండ్ బర్త్డేకి విజిటింగ్ కోసం వచ్చింది, లైక్ ఒక టెన్ డేస్ అట్లా ఉండడానికి. అందుకే చాలా కొంచెం కొంచెం మాత్రమే తెచ్చుకుంటాం, జస్ట్ ఒక వన్ మంత్కి సరిపోయేలాగా, ఎలాంటి తర్వాత పాడవకుండా ఉండడానికి. ఓకే, మనం ఫిల్ చేద్దాం ఇప్పుడు. ఇవి మినపగుళ్ళు. యాక్చువల్గా ఇడ్లీకి దోశకి పొట్టు మినపప్పు వాడితే బాగుంటుంది అంటారు, కానీ అంత టైం ఉండదు అవి క్లీన్ చేసుకోవడానికి. లైక్ మేము నేను వర్కింగ్ కాబట్టి మార్నింగ్ మార్నింగ్ లేచి అవన్నీ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇట్లా గుళ్ళు పప్పే యూస్ చేస్తున్నాం మేము, లైక్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ దోశ అలాంటి వాటికి. సో ఇది కూడా మనం స్టోర్ చేసుకుందాం పప్పు డబ్బా. ఇది ఆశీర్వాద్ సుప్రీం ఎంపీ ఆటా, యా ఇది గోధుమ పిండి, like around one K G packet ఇది. ఒక మేబీ ఒక వన్ మంత్కి సరిపోతుంది, లైక్ ఎక్కువ చపాతీలు చేసుకుంటాం కాబట్టి.
ఎక్కువ చేయం కాబట్టి వన్ మంత్ వస్తుంది.
ఓకే, అండ్ దీన్ని ఫిల్ చేసుకుందాం ఇప్పుడు. నైట్ టైం ఎక్కువ రోటీసే తీసుకుంటాము, సో మధ్యలో మంత్ మధ్యలో అయిపోతే మళ్ళీ రీఫిల్ చే రీఫిల్ చేయడానికి చూస్తాం. చేసావా?
చేసి
ఇవి పెసరపప్పు. పెసరపప్పు మెయిన్గా ఇప్పుడు చూస్తే మనం ప్రతి దో ఓన్లీ ప్లెయిన్ దోశలు తినడానికి ఎక్కువ సజెస్ట్ చేయట్లేదు. ఈవెన్ న్యూట్రిషన్స్ కూడా పెసరపప్పులో హై ప్రోటీన్ ఉంటుంది. లైక్ ఇది హెల్త్కి చాలా మంచిదని చెప్తున్నారు. మేము ఎక్కువ పెసర దోశలు అండ్ ఈ పెసరపప్పుతో పప్పుచారు కూడా బాగుంటాయి. సో ఇవి తీసుకో ఇవి యూస్ చేస్తాము ఎవ్రీ మంత్. రీఫిల్ చేద్దాం. గ్రౌండ్నట్ స్టోర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది ఇడ్లీ రవ్వ, వన్ కేజీ ఇడ్లీ రవ్వ. ఎలాంటి రవ్వలైనా సరే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే ఇలా జస్ట్ ప్యాకెట్స్లో వదిలేసామంటే ఊరికే పురుగు వచ్చేస్తుంది. షుగర్ రీఫిల్ చేస్తున్నానండి. అండ్ ఆల్రెడీ యూస్ చేస్తున్న కొన్ని కొన్ని గ్రాసరీస్ అన్నీ మేము ఇట్లా ఒక పెద్ద కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటాము. ఎప్పుడైనా అయిపోతే అప్పుడు క్విక్గా తీసుకోవడానికి, వాడుకోవడానికి హ్యాండీగా కిచెన్లో ఒక ఒక ర్యాక్లో ఉంచుకుంటాం. ఇది అటుకులు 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 ఉప్మా, అటుకుల పాయసం ఇలాంటివి చాలా క్విక్ రెసిపీస్ కొన్ని నేను ట్రై చేస్తూ ఉంటాను. వాటి కోసం ఇది తీసుకున్నాను. ఇది దీంట్లో పెట్టేస్తున్నా. యా, ఆయిల్ ప్యాకెట్స్ అండి. అరౌండ్ ఒక ఫోర్ ఆయిల్ ప్యాకెట్స్ తీసుకుంటాము పర్ మంత్. మ్యాక్సిమం ఇవి సరిపోతాయి. ఇన్ కేస్ సరిపోకపోతే మిడ్ ఆఫ్ the మంత్లో మళ్ళీ రీఫిల్ చేసుకుంటాం. మోస్ట్లీ సరిపోతాయి. అవన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇప్పుడు మిగతావన్నీ ఒక కంటైనర్లో పెట్టుకుంటాను. ఇక్కడ యా ఈ సోంపుకి ఒక స్టోరీ ఉందండి. మేము లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు జీలకర్ర అనుకొని సోంపు తీసుకొచ్చాను. ఓకే, ఈ సోంపుకి ఒక స్టోరీ ఉందండి. లాస్ట్ టైం మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు జీలకర్ర అనుకొని సోంపు తీసుకొచ్చాను. అండ్ ఇది యూస్ చేయలేదు, అలాగే ఉంది, యూస్ చేయాలి. అండ్ దీన్ని కంటైనర్లో పెడుతున్నాను. ఇది ఎక్సెస్. ఆల్రెడీ ఒక సోప్ మేము యూస్ పేస్ట్ ఒకటి మేము యూస్ చేస్తున్నాము. అండ్ ఈరోజు ఇది తీసుకున్నాము, ఇది ఎక్సెస్ కాబట్టి దీంట్లో పెడుతున్నాను. ఇది విమ్ విమ్ యూస్ చేయడానికి, డిషెస్ క్లీన్ చేయడానికి దీన్ని రీఫిల్ చేస్తాను. సో ఇది పక్కన పెట్టుకుంటాను. అండ్ ఇది కూడా డిషెస్ క్లీన్ చేయడానికి, పాతది బాగోలేదని ఇది తీసుకున్నాము, ఇది కూడా పక్కన పెడుతున్నాను. అండ్ ఇక్కడ చూస్తే మీరు రెండు టూ టైప్స్ ఆఫ్ అగరబత్తి చూస్తారు. ఇదేంటంటే మా హస్బెండ్కి బాగా నచ్చిన ఫ్లేవర్ జాస్మిన్, అండ్ నాకు చందన్ అనే ఫ్లేవర్ చాలా ఇష్టం. సో అక్కడ ఫైట్ ఎందుకని రెండు తీసుకున్నాము, ఎవరికి కావాల్సింది వాళ్ళు యూజ్ చేయొచ్చు అని. అండ్ ఇది పక్కన పెడుతున్నాం. అండ్ ఇది హ్యాండ్ వాష్ రీఫిల్ చేయడానికి తీసుకున్నాము. యా, ఇది మీ ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, వాష్రూమ్లో కబోర్డ్లో యూజ్ చేయడానికి, లైక్ ఫ్రెష్గా ఉండడానికి టా టాయిలెట్లో ఇది యూజ్ చేస్తాము. ఎక్సో ఇది షింక్ డ్రైన్ పౌడర్ అండి. అండ్ లైక్ ఎప్పుడైనా షింక్లో స్మెల్ వస్తున్నా కానీ షింక్ క్లీనర్స్ ఉంటాయి కదా, షింక్ హోల్లో మనం ఇవి ఈ పౌడర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత హాట్ వాటర్ కనుక పోస్తే షింక్లో ఎలాంటి స్మెల్ రాదు అండ్ కాక్రోచెస్ అలాంటివి రాకుండా ఉంటాయి. ఈ టిప్ మీకు యూజ్ అయితే యూజ్ చేయండి. ఇది కాస్ట్ కూడా just thirty rupees or twenty rupees అనుకుంటాం, థర్టీ రూపీస్ అండి కాస్ట్. ఇవి చాలా యూస్ అవుతాయి, లైక్ ప్రతి కిచెన్లో ఇవి ఇంపార్టెంట్ అని అనుకుంటున్నాను. ఇది వద్దులే, పక్కన ఇవి టీలో తినే బిస్కెట్స్. యాక్చువల్గా మేము ఎక్కువ ఇవి కొనుక్కుంటూ ఉంటాము ఇక్కడ డీ డీమార్ట్లో. చాలా బాగుంటాయి, టీలో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. And Taj Mahal tea powder, మేము టీ లవర్స్, నేను అండ్ మా హస్బెండ్, అందుకే ఇంత పెద్ద ప్యాకెట్ చూస్తున్నారు మీరు. మార్నింగ్ ఒక cup of tea and evening ఒక కప్ ఆఫ్ టీ కంపల్సరీ ఉంటుంది. So already tea powder fill అయి ఉంది. సో దానికి నేను ఈ కంటైనర్లో దీన్ని పెట్టుకుంటాను. అది అయిపోయిన వెంటనే ఇది తీసి దాంట్లో రీఫిల్ చేస్తాను. అండ్ టిష్యూస్, టిష్యూస్ తెలుసు కదా, వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడానికి బాక్స్లో బాక్స్లోకి అండ్ కిచెన్లో టిష్యూస్ చాలా యూస్ అవుతాయి. టిష్యూస్ డీమార్ట్లో buy one get one free అండి, తప్పకుండా కొనడానికి ట్రై చేయండి ఈసారి. అప్పడాలు and yeah buy one get one free అని చెప్పాను కదా, రెండు టిష్యూస్ ఒక కాస్ట్లో. Thank you. And మీకు బాగా నేను ఈరోజు చాలా ఇష్టంగా కొన్నది ఈ రెండు జార్స్, గ్లాస్ జార్స్. లైక్ డీమార్ట్లో కొత్త ఎడిషన్ అనుకుంటా. ఈ గ్లాస్ జార్ ఇంత క్యూట్ ఉంది కదా, ఇది జస్ట్ థర్టీన్ రూపీస్. అంటే చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. అండ్ ఏదైనా మసాలా చిన్న చిన్నవి ఏమన్నా చికెన్కి ఆర్ అలాంటి సంబంధించిన లవంగాలు అలాంటివి స్టోర్ చేసుకోవడానికి చాలా క్యూట్గా ప్రెట్టీగా చాలా బాగుంది. అండ్ ఇది ట్వంటీ నైన్ రూపీస్ అండి. యాక్చువల్గా నేను సబ్జా వాటర్ డైలీ తీసుకుంటాను, ఆ సబ్జా సీడ్స్ స్టోర్ చేసుకోవడానికి ఇది తీసుకున్నాను ట్వంటీ నైన్ రూపీస్లో. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి అండ్ అఫోర్డబుల్ టు. యా.
ఇవన్నీ ఈరోజు గ్రాసరీస్ రీఫిల్ చేస్తున్న టైంలో నాకు వచ్చిన కవర్స్ అండి. యాక్చువల్లీ ఈ టిప్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, most of the housewives అందరు యూస్ చేసే ఉంటారు. ఈ కవర్స్ అన్నీ వేస్ట్గా పడేయకుండా మనం కిచెన్ దగ్గర షింక్ కిచెన్లో షింక్ దగ్గర వేస్ట్ని కలెక్ట్ చేసుకోవడానికి యూస్ చేసి, అంటే డస్ట్బిన్ బయట ఉంటుంది కదా, ప్రతిసారి మనం డస్ట్బిన్ కోసం బయటికి వెళ్ళలేం కదా, లైక్ కిచెన్లో కూడా ఇలాంటి కవర్స్ కొనుక్కోకుండా ఇలాంటివి యూస్ చేసి ఈ కవర్ కొంచెం ఫిల్ అయిన వెంటనే మనం బయటకు తీసుకెళ్ళి మన డస్ట్బిన్లో పడేయచ్చు. అంటే ఈ- ఈ టిప్ అందరికీ తెలిసే ఉండొచ్చు, జస్ట్ నేను యూస్ చేస్తున్నా అని చెప్తున్నాను. యా, అయిపోయింది, ఇంతే నా గ్రాసరీ ఫిల్లింగ్. అండ్ మీరు చూస్తే ఇదంతా నా గ్రాసరీ ఫిల్లింగ్ అండి ఈ మంత్కి, ఒక మంత్కి. ఓకే, ఒక టూ పర్సన్స్కి ఒక మంత్కి ఇవన్నీ మేము షాప్ చేసాము. ఏంటి ఓన్లీ ఫర్ గ్రాసరీస్ అనమాట, లైక్ ఎక్స్క్లూడింగ్ వెజిటబుల్స్ అవన్నీ. అండ్ మీరు ఈ బడ్జెట్ ఎంత అయి ఉంటుంది గెస్ చేయగలిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే లైక్ ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది కదా, లైక్ టూ పీపుల్కి ఎంత బడ్జెట్ అవుతుంది ఒక డీమార్ట్కి వెళ్ళినప్పుడు పర్ మంత్ అని. మీరు కనుక గెస్ చేయగలిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే ఈ video. Bye bye. Please do like, share and subscribe to Manasa Creations.